తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నేటి నుంచి రైతు బంధు నగదును నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేయనున్న సందర్భంగా బుధవారం sangareddy జిల్లా సదాశివపేట పట్టణంలో వ్యవసాయ మార్కెట్ యార్డులో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు సాగుతుందని అన్నారు. ఎకరం పొలం ఉన్న రైతుల నుండి మొదలుపెట్టి రైతులందరి ఖాతాల్లో ప్రభుత్వం నగదు జమ చేస్తుందని, నేటి నుండి నగదు జమ ప్రక్రియ ప్రారంభం కానుందని అన్నారు. రైతు బంధు కోసం ప్రభుత్వం ఇప్పటికే ఏడు వేల ఆరు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల నిధులను విడుదల చేసిందని, దాదాపు డెబ్బై వేల యాభై నాలుగు లక్షల మంది రైతులకు రైతు బంధు సాయం అందుతుందని తెలిపారు. సదాశివపేట పట్టణ మరియు మండల రైతుల పక్షాన సీఎం కేసీఆర్, మంత్రి హరీష్ రావు మరియు మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షులు మునిగే నవీన్, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, పీఎస్సీఎస్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి, సర్పంచ్లు లక్ష్మారెడ్డి, రాములు, ఏసు, చంద్రశేఖర్, సంగమేశ్వర్, శేఖర్, హనుమంతరెడ్డి, నరేష్ గౌడ్, రమేష్, కృష్ణ, మాణిక్య మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు సుధాకర్, ఆత్మ కమిటీ డైరెక్టర్లు తోంట రాజు, నాభిబాయ్, నాయకులు సలావుద్దీన్ రాజు, చోటు, సుభాన్ రెడ్డి, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు యొక్క ప్రధానమైనటువంటి అంశంలో తెలంగాణ రాష్ట్రాభివృద్ధి కోసం రైతులకు పెద్దపీట వేసిన సందర్భంలో ప్రతిష్టాత్మకంగా తీసుకుని రైతులకు ముందంజలో ఉంచి రైతులకు ఆదుకోవాలనే దృష్టితో రైతు బంధు పథకాన్ని పెట్టి అనేక సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా నిరంతరం కూడా ప్రతి పెట్టుబడి పునాస కానీ రబీ కానీ ఈ యొక్క పెట్టుబడి పథకాన్ని అమలు తీసుకొస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రైతులకు అందించడం జరుగుతుంది. విడతల వారీగా ఈ యొక్క కార్యక్రమానికి ఒక ఎకరా నుండి లెక్క పెట్టుకొని మరి అర్హులైన వారందరికీ కూడా ఈ యొక్క రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టి అందించడం జరుగుతుంది. మరి ఇలాంటి మంచి ఒక కార్యక్రమం అనేది జాతీయ స్థాయిలో కూడా ఇస్తే బాగుంటుందనే ఆలోచనతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా ముందుకు పోయే తరుణంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతిష్టాత్మకంగా రైతులకు పెద్దపీట వేసి రైతులు ఆదుకున్నందుకు వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై తెలంగాణ.
నేడు సదాశివపేట మండల మరియు పట్టణ టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు మరియు అదేవిధంగా రైతులు నేటి కార్యక్రమం ఏమిటి అనగా, నేడు రైతు బంధు విడతల వారీగా ఒక ఎకరా నుంచి సంక్రాంతి లోపుగా అందరికీ ఐదు వేల చొప్పున జమ కావడం జరుగుతుంది. కాబట్టి స్థానిక శాసన మాజీ శాసనసభ్యులైనటువంటి చింతా ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు కేసీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా స్టేట్ వైజ్ గా అరవై ఆరు లక్షల రైతులకు ఏడు వేల ఆరు వందల కోట్లు లబ్ధి చేకూరుతుంది కనుక ముఖ్యమంత్రి గారికి మరియు ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు హరీష్ అన్న గారికి మరియు స్థానిక మాజీ శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారికి అందరికీ మండల పార్టీ తరఫున కృతజ్ఞత తెలుపుతూ జై తెలంగాణ.